ఇప్పటికే ఏడు విడతలుగా జాబితా రిలీజ్ అయింది వైసీపీ నుంచి. ఏడు విడతలుగా విడుదల చేసిన అభ్యర్థుల లిస్టులో కూడా మార్పులు రాబోతున్నాయనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే హైకమాండ్ జాబితాలు విడుదల చేస్తూ కూడా సర్వేలు చేయించుకుంటుందంట హై వైసీపీ హైకమాండ్. ఇటువంటి నేపథ్యంలో దాదాపు ఇరవై అసెంబ్లీ సీట్లలో మళ్ళీ కొత్త ఇన్ఛార్జీలను కూడా మార్చే అవకాశం ఉంది అనేది. ఎందుకంటే కొత్త ఇన్ఛార్జీలు నియమించిన తర్వాత కూడా స్థానికంగా వస్తున్న ఇబ్బందులు కానీ, రేజ్ అవుతున్న గొడవలు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఆళ్ళ రామకృష్ణారెడ్డిని వెనక్కి తీసుకుంటున్నారు అంటే గంజి చిరంజీవిని పెట్టిన తర్వాత భారీ వ్యతిరేకత వచ్చింది. స్థానిక నాయకత్వం మొత్తం ఎదురు తిరిగింది. ఖచ్చితంగా మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి కావాలి అని కోరింది. అయితే రావాలని కోరుకున్న నేపథ్యంలో తీసుకొచ్చారు కానీ ఆయనకి సీట్ ఇస్తారా లేదా, గంజి చిరంజీవిని మారుస్తారా లేదా అని ఇంకా గ్యారంటీ లేదు. కానీ మార్చే అవకాశం ఉంది అనేది కొంతమంది చెప్తున్నారు. అలాగే చాలా చోట్ల విశాఖలో గాజువాక, అనకాపల్లి ఇన్ఛార్జీలు కూడా పెద్దగా దూకుడుగా వెళ్ళలేకపోతున్నారట. అలాగే విశాఖ తూర్పులో చూసుకుంటే ఎంపీ ఎంవివి సత్యనారాయణ అభ్యర్థిగా ఉంటే టీడీపీకి ఈరోజు మొత్తం సీన్ మారుతుందని చెప్పి అంటున్నారట. అలాగే ఉత్తరాంధ్రలో కొన్ని నియోజకవర్గాలతో పాటు గోదావరి జిల్లాలో కూడా మార్పులు చేర్పులు ఉంటాయి. సిట్టింగులకు సీట్లు ఇస్తే వీరి మీద బెటర్ అని కనుక తేలితే మళ్ళీ సిట్టింగ్కి అవకాశం ఇస్తారట. నిజం చెప్పాలంటే మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పినట్లుగా ఏపీలో ఉన్న మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థి ఒక్క జగనే అని అంటున్నారు. Jagan చూసే ఓటేస్తారు, Jagan కావాలనుకుంటేనే ఓటు పడుతుంది అనేది. కానీ కొన్ని కొన్ని చోట్ల మాత్రం అభ్యర్థిని కొత్త అభ్యర్థిని తెచ్చిపెట్టడం వల్ల ఈ Jagan మార్కు కూడా పోతుంది అక్కడ అనేది తాజాగా సర్వేలు చెప్తున్నాయట. Jagan మార్కు అలాగే ఉండాలంటే పాత అభ్యర్థే ఉండాలి అనేది, కొత్త అభ్యర్థి వల్ల ఆ దూకుడు చూపించలేకపోవడం వల్ల పార్టీకి నష్టం అని చెప్పి తాజా సర్వేలు చెప్తున్నాయట. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ప్రకటించిన సీట్లలో కూడా దాదాపు ఇరవై మంది ఇన్ఛార్జీలని మార్చే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అదే కనుక జరిగితే మళ్ళీ పాత వాళ్ళకి ఛాన్స్ వస్తుంది అనేది చూద్దాం ఏం జరుగుతుందో.